నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలం నగునూరు గ్రామంలో బడిబాటలో భాగంగా ఉన్నత పాఠశాల నగునూరు నుండి ఉపాధ్యాయ బృందం, పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇటీ ర్యాలీ ద్వారా ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలని అందరినీ కోరడం జరిగినది. గ్రామ సభను గ్రామ పంచాయతీ ప్రాంగణంలో నిర్వహించగా దీనికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ మరియు నగునూరు స్పెషల్ ఆఫీసర్ శ్రీ సంజీవ్ హాజరయ్యారు. ఎంపీడీఓ మాట్లాడుతూ ఈసారి బడిబాటలో అన్ని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచవలసినదిగా సూచించారు. మండల విద్యాధికారి కె రవీందర్ మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఐఎఫ్పి ద్వారా డిజిటల్ క్లాసుల ద్వారా కంప్యూటర్ శిక్షణ మరియు ఆదర్శవంతమైన బోధన జరుపుచున్నామని, ఏఎక్స్ఎల్ ద్వారా ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ నిర్వహిస్తున్నామని మరియు విద్యార్థుల సంఖ్య 50 మంది దాటిన ప్రాథమిక పాఠశాలలకు ప్రభుత్వ ద్వారా కంప్యూటర్ పంపిణీ చేయడం అవుతాయని, వాటి ద్వారా నాణ్యమైనటువంటి కంప్యూటర్ శిక్షణ అందిస్తామని తెలిపారు. చాలా మంది ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తున్నారని కొనియాడారు.
సభా సరస్వతికి నమస్కారం. మనము గౌరవ కలెక్టర్ మేడం గారు, గౌరవ DO గారి ఆదేశాల మేరకు బడిబాట ప్రొఫెసర్ జయశంకర్ గారి బడిబాట కార్యక్రమాన్ని ఘనమైనటువంటి రీతిలో నిర్వహించుకోవడానికి గ్రామ పంచాయతీ కేంద్రంగా మన గ్రామ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇటీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎంపీడీఓ సార్ గారు, అలాగే గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులు, సోదరులు, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాజిరెడ్డి సార్ గారు, అలాగే నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎంఈఓ పదవిలో బాధ్యతలో ఉన్నప్పుడు పాఠశాలను సక్రమమైనటువంటి రీతిలో నిర్వహించడానికి కృషి చేస్తున్నటువంటి మా సోదరుడు సీనియర్ ఉపాధ్యాయులు తిరుపతిరావు సార్ గారు, మళ్ళీ గ్రామ పంచాయతీ సెక్రటరీ సోదరులు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ స్థాయి అధికారులు, గౌరవ పుర ప్రముఖులు, యువత, యువతులు, అంగన్వాడీ టీచర్స్ మరియు నా యొక్క గౌరవ ఉపాధ్యాయుని బృందము, పూర్వ విద్యార్థులు, మరి విద్యార్థిని విద్యార్థులు, అందరికి కూడా నా యొక్క నమస్కారం. మనం ఈరోజు బడిబాటలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలను మనం బలోపేతం చేసుకోవడానికి, ప్రభుత్వ పాఠశాలల్లో మన పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచడానికి మనము ఇలాంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నాం. ఒకసారి మీ అందరి ముందు నేను కొన్ని మంచి విషయాలను చెప్పదలుచుకున్నానండి. ఎందుకంటే ఏదైనా కానీ ఈరోజు పబ్లిసిటీ లేకుంటే ఏది కూడా రాణించబడు. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక షాప్ ఓపెనింగ్ ఉందంటే TV ads, publicity mobilisation is very important. So అదే భాగంగా మనము సదుపాయాలు అనేటువంటి మీ అందరికి కూడా తెలుసండి. అవి కాకుండా కూడా కొన్ని మన నగునూరు కేంద్రంగా ఇప్పుడు నిజానికి చూస్తే డిస్ట్రిక్ట్లో 168 పాఠశాలలు ఉన్నాయి. ఉన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాల హై స్కూల్స్ 168 ఉన్నాయండి. 168లో 12 పాఠశాలలో మంచి విద్యార్థుల యొక్క సంఖ్య బాగుంది. ఆ 12 లోపల 1 నుండి 5 లోపల మన నగునూరు పాఠశాల వస్తుంది అని సభాముఖంగా నేను సగర్వంగా పెద్దలందరికీ కూడా, పుర ప్రముఖులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇవి గత దాదాపు దశాబ్దం నుండి క్వాలిటేటివ్ గుణాత్మకమైనటువంటి ఫలితాలను 10వ తరగతిలో మనము పొందడం జరుగుతున్నది. అంతేకాకుండా దీంట్లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది, సైన్స్ ల్యాబ్ ఉంది, తర్వాత డిజిటలైజేషన్ ప్రోగ్రామ్ ఉంది, తర్వాత రోబోటిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇవే కాకుండా విద్యార్థుల యొక్క పూర్తి మౌలికత్వాన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయడానికి మనం అనేకమైనటువంటి కార్యక్రమాలను టేకప్ చేస్తున్నాం. విద్యార్థులు ఒక పాఠశాల నుండి, మన పాఠశాల నుండి బయటకు వచ్చారంటే ఐఎస్ఐ బ్రాండ్. సోదరుడు ఉన్నాడు, ఓ టీవీ కొనుక్కుందామని షాపుకు వెళ్తే ఫస్ట్ అడుగుతాడు వచ్చి, ఇది బాగుంది సార్, అది బాగుంది అంటే, no no, which company, ISI mark ఉందా, తర్వాత వారంటీ ఉందా, గ్యారంటీ ఉందా అని అడిగిన తర్వాతనే అప్పుడు రేటు విషయంలోకి వెళ్ళి బార్గెన్ చేస్తాడు. ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనము మన పాఠశాలలో చదివి బయటికి వెళ్ళినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఉన్నత విద్యలో మన వాళ్ళే ఫస్ట్ ఉంటున్నారని కూడా నేను సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతున్నది. అంటే ఇది ఏం తెలుపుతుందంటే మా యొక్క ఉపాధ్యాయుల యొక్క కృషి నిరంతరంగా అంకిత భావంతో పనిచేస్తున్నారనేటువంటి దానికి తార్కాణం ఇదే అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తూ, నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ, గౌరవ తల్లిదండ్రులందరినీ, పుర ప్రముఖులందరినీ నేను రిక్వెస్ట్ చేసే ఏంటంటే, మన స్కూలు 311 స్ట్రెంత్ ఉంది. ఏమి గతంలో 77 మంది విద్యార్థులు బయటికి వెళ్తే 77 మంది బడిలో చేరడం జరిగింది.
ఈసారి 10వ తరగతి విద్యార్థులు 71 మంది ఉన్నారు. వాళ్ళు మన బయటికి వెళ్ళినప్పుడు 71 కాదండి, ఈసారి కనీసము ఒక 140 మెంబర్స్ను మనకు మన పాఠశాలకు విద్యార్థుల సంఖ్యను ఇవ్వవలసిందిగా నేను సాధారణంగా కోరుతున్నాను. ఎందుకంటే అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, గుణాత్మకమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామండి. I will challenge, మీరు బయట చదివేటువంటి ప్రైవేట్ సెక్టర్ లో చదివేటువంటి ఒక విద్యార్థిని తీసుకురండి, మేము ఫలానా శ్రీనిధి ఫలానా అమ్మాయి మేము చెప్పమండి, మీరు you please go to the class rooms, మీరు క్లాస్ రూమ్స్ కు వెళ్ళండి, మీకు ఎవరికి నచ్చితే ఆ బాబుని తీసుకొని వచ్చి, ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి, ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి ఏమి అప్పుడు కాంపిటీషన్ పెడితే మన ప్రభుత్వ పాఠశాలలలో చదివేటి విద్యార్థులే మంచి అన్నింటిలో ముందుంటారు. మీరు ఇది అతిశయోక్తి కాదు, ఇదన్నీ కూడా మీరు గమనించవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల కానీ ఇవన్నీ కూడా మనకు ఎంతో కన్స్ట్రక్టివ్ గా నడుస్తున్నాయని కూడా సభాముఖంగా యాజ్ ఏ ఎంఈఓగా, యాజ్ ఏ కాంప్లెక్స్ హెచ్ఎంగా, యాజ్ ఏ హెచ్ఎంగా నేను మీ అందరికీ కూడా పెద్దలందరి ముందు విన్నవించడం జరుగుతున్నది. అంతేకాకుండా ఈసారి మాత్రము అంగన్వాడీ టీచర్స్ కానీ, తర్వాత ఆశా వర్కర్స్ కానీ, తర్వాత ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను విద్యార్థులను మన పాఠశాలలకు పంపించేసి విద్యార్థుల సంఖ్యను పెంచే దిశగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించారు, గతంలో సహకరించారు, సహకరించవలసిందిగా కూడా నేను సాధారణంగా కోరుకుంటూ, మేము వచ్చేటప్పుడే ఒక్కొక్క వింగ్ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయనేటువంటివి వాటిని మనము డీటెయిల్డ్ గా తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్, రామాయణాన్ని కట్టే కొట్టే తెచ్చే అనే మాదిరిగా మీ యొక్క సమయాన్ని కూడా ఎక్కువ తీసుకోకుండా మేము సంక్షిప్తంగా ముగిస్తాం. కానీ అన్ని విషయాలు పెద్దలందరి ముందు ఉంచితేనే మౌత్ టు మౌత్ ఒక పబ్లిసిటీ కావాలంటే ఎంత టీవీలు ఎన్ని వచ్చినా కానీ వదినమ్మ ఇది వచ్చింది, అక్కయ్య ఇది బాగుంది, ఇక్కడ షాపింగ్ సెంటర్ లో ఇది బాగుంది అని mouth to mouth publicity is very important than other media అనేది కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మనకు హాజరు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా హాజరైనటువంటి గౌరవనీయులు ఎంపీడీఓ సార్ గారికి మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మిగతా కార్యక్రమాలు నడిపించవలసిందిగా మా సోదరుడు సీనియర్ ఉపాధ్యాయులు తిరుపతిరావు సార్ గారిని కరతాళంతో వేదిక పైకి ఆహ్వానిస్తూ వేదికను అందజేయడం జరుగుతుందండి. Thank you one and all. Jai Hind. Have a great day. Thank you.